ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారుతుంది ఏంటయ్యానంటే నకిలీ మద్యం. ఈ నకిలీ మద్యం కేసులో తిరిగి తిరిగి మళ్ళీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లోకి అది గోల్డ్ వెళ్ళింది. అందులో కీలక పాత్ర పోషిస్తుంది జోగి రమేష్. మామూలుగా మీరు ఒక చిన్న విషయం చెప్తాను వినండి. జోగి రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి ఏదైతే ఇబ్రహీంపట్నంలో మద్యాన్ని పట్టుకున్నారో అప్పుడు ఆయన డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి సాక్షిని, మీడియాని అందరిని తీసుకెళ్ళి ఇదిగో ఇదేనయ్యా నారావారి నారావారి రా సారా అని చెప్పేసి, క్వాలిటీ సారా అని చెప్పి చూపించాడు. మిగతా వాళ్ళు ఎవ్వరూ చేయనటువంటి పని జోగి రమేష్ చేశాడు. అంటే జోగి రమేష్ ఎందుకు అంత ఓవర్ యాక్టింగ్ చేశాడు, ఆ ఓవర్ యాక్టింగ్ చేయడానికి కథ కారణం ఏంటి అనేది పక్కన పెట్టేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావు తను ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం ఇందులో రెండు వేల ఇరవై నాలుగుకు ముందు మేము కల్తీ మద్యం వ్యాపారం చేశాము, జోగి రమేష్ గారి ప్రమేయంతో మేము వ్యాపారం చేయటం జరిగింది. తర్వాత ఏప్రిల్లో మమ్మల్ని పిలిచి మళ్ళీ మీరు కల్తీ మద్యాన్ని వ్యాపారాన్ని తయారు చేయండి, రాష్ట్రంలో మళ్ళీ మీకు ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే నేను అందిస్తాను, నా వంతు ఆర్థిక సహాయంగా మీకు ఎప్పుడు అండగా ఉంటుంది అని చెప్పి జోగి రమేష్ ఒక ప్రామిస్ చేశాడని, జోగి రమేష్ గారు ఇచ్చినటువంటి మాట వాగ్దానంతో దాని వెనక పెట్టుబడి కూడా జోగి రమేష్ దేనని మొదట ఏదైతే విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా చేద్దాం అనుకున్నారు. అయితే అక్కడ కుదరకపోవటంతో జనార్దన్ రావు నాకున్నటువంటి సత్సంబంధాలతోటి ఏదైతే తంబాలపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి జయచంద్రారెడ్డి తనకి రిలే ఫ్రెండ్ కావటం వల్ల అక్కడ కొన్ని మద్యం షాపులు మేము సొంతం చేసుకోవటంతో అలాగా అక్కడ వ్యాపారాన్ని స్టార్ట్ చేసాం. దానికి స్టార్ట్ చేసిన తర్వాత దీంట్లో కీలక పాత్ర పోషించింది జోగి రమేష్. జోగి రమేష్ కావాలని ఉద్దేశపూర్వకంగా కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయించాడు అని చెప్పేసి మాట్లాడాడు. నాకు నా తమ్ముడు వీళ్ళందరూ అరెస్ట్ అయిన తర్వాత తనకి ఆర్థిక సహాయం చేస్తానని కూడా చేతులు ఎత్తేసాడు జోగి రమేష్ అని చెప్పేసి మాట్లాడాడు. సరే, ఏది ఏమైనా ఇది ఎంతవరకు వాస్తవం అనేటువంటి దాంట్లో ఉదా తీసుకుంటే ఇక్కడ అసలు సంబంధం లేని విషయంలో జోగి రమేష్ ఎంట్రీ అయ్యాడు. అప్పుడే చాలామందికి డౌట్ కొట్టింది, అసలు జోగి రమేష్ ఎందుకు ఇంటర్ ఇంటర్ఫేర్ అయ్యి దీని మీద మద్యం మీద అంత పెద్ద ఫోకస్ చేశాడు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ ఇవ్వటం కోసం ఆయన అక్కడ ఇన్వాల్వ్ అయ్యాడా అనేటట్లు ఇబ్రహీంపట్నంలో ప్రత్యక్షమయ్యాడు. ఇబ్రహీంపట్నంలో అయితే ఫస్ట్ ఆయన వెళ్ళి ఇదే నారా నారావారి సారా బాబు, సారా కేంద్రాలు, నాణ్యమైనటువంటి కేంద్రాలు, ఇగో ఇవి ఇవి క్యాన్లు, ఇవి అవి అని చెప్పేసి మొత్తం ప్రాజెక్ట్ ఎక్స్ప్లెనేషన్ చేసే మార్గం చేశాడు. అయితే ఈ రెండు చోట్ల రైడ్ చేయటానికి లీక్ ఇచ్చింది మాత్రం జోగి రమేషేనని, తద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది రావటంలో కీలక పాత్ర పోషించడంలో కీలక పాత్ర పోషించి జోగి రమేష్ అని చెప్పారు. సరే, ఇప్పుడు జోగి రమేష్ మీద ఆరోపణలు వచ్చిన తర్వాత, సెల్ఫీ వీడియో వచ్చిన తర్వాత జోగి రమేష్ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏం చెప్పాలి? నేను కానీ అటు అతను ఎవరో నాకు తెలియదు, అతనితో నాకు ఎలాంటి సత్సంబంధాలు లేవు, ఒడ్డట్టు నిరూపిస్తే మీరు ఎటువంటి శిక్ష వేసినా నేను పట్టానికి సిద్ధంగా ఉన్నాను, ఇది కేవలం ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా నా మీద కక్ష సాధింపు చర్యలుగా చేస్తుంది అని భావించి భావిస్తున్నాను అని అంతవరకు అంటే జోగి రమేష్ కూడా ఓకే ఒక కన్ఫ్యూషన్ వాతావరణం, ఒక ఎవరి ఎత్తులు వాళ్ళు వేశారేమో అనిపిస్తుంది. కానీ జోగి రమేష్ ఏం మాట్లాడుతున్నాడంటే, నన్ను అరెస్ట్ చేస్తే నా రక్తం పంచుకున్నటువంటి నా కులం వాళ్ళు ఊరుకుంటారా, నన్ను అభిమానించేటువంటి వంగవీటి రంగా అభిమానులు ఊరుకుంటారా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే నాకు అర్థం కావట్లే, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నేను గౌడ కులానికి చెందిన వ్యక్తిని. మరి నేను అడుగుతున్న జోగి రమేష్ని, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళినప్పుడు మీ గౌడ కులస్తుల యొక్క పర్మిషన్ తీసుకొని నువ్వు వెళ్ళావా? ఒకటి, నువ్వు నువ్వు వాళ్ళ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వెళ్ళావా? ఒకటి. రెండోది, గౌడ కులస్తుల మీద ఏమైనా అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి నువ్వు చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళావా? లేకపోతే గౌడ కులస్తులను ఏమైనా అవమానం చేశాడని చంద్రబాబు నాయుడు మీ ఇంటి మీద నువ్వు దాడి చేయడానికి వెళ్ళావా? ఏ కారణం చేత నువ్వు చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళావు అనేది మన జోగి రమేష్ చెప్పాలి. అంటే నువ్వు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటానికి నువ్వు చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసావు. ఆ రోజు నీ కులం గుర్తుకు రాలేదా? ఆ రోజు నీ కులంలో కుల సాంప్రదాయాలు ఎలా ఉంటాయి, గౌడ కులస్తులంటే ఎలా ఉంటారు, గౌడ కులస్తులంటే ఎంత గౌరవాపదంగా ఉంటారు అనేటువంటిది గుర్తుకు రాలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోయిన తర్వాత, వైసీపీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఫస్ట్ టైం నా రక్త సంబంధికులైన నా గౌడ కులస్తులు నా కులస్తులు ఊరుకోరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే ఏంటి, ఎవరిని బ్లాక్ ఎవరిని బ్లేమ్ చేస్తున్నావు, ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు? వంగవీటి రంగా అభిమానులు, నన్ను అభిమానించే వంగవీటి రంగా అభిమానులు ఊరుకోరు అని చెప్తున్నావు. నేను ఈరోజు నేను అడుగుతుంది ఏంది, నీ మీద ఆరోపణ వచ్చింది, జనార్దన్ రావు నీకు తెలుసా తెలీదా? జనార్దన్ రావు తోటి నువ్వు మాట్లాడావా లేదా? లేదు నేను మాట్లాడలేదంటే సిట్టు నిజంగానే మాట్లాడాడా లేదా, ఆ ఫోన్ కాల్ ట్యాంపరింగ్స్ కానీ వాటిలో ఎట్లాగొట్లాగా కాల్స్ డేటాని బయటికి తీస్తారు. లేదు నేను మాట్లాడాను అంటే ఏ విషయం మాట్లాడావు, ఏ విషయం మీద ప్రస్తావించావు, దాన్ని బట్టి మీకు అతనికి ఉన్న సత్సంబంధాలు ఏందో అందరికి అర్థమైద్ది. అంతేగాని ఈ మెయిన్ టాపిక్ మీద మాట్లాడాల్సిన బోనిచ్చి నా కులస్తులు ఊరుకోరు, నా రక్తం సంబంధించినటువంటి కులస్తులు ఊరుకోరు, వంగవీటి రంగా అభిమానులు ఊరుకోరు. ఏం నాకు అర్థం కావట్లా? ఆహా, నా నాకు అర్థం కావట్లే. వంగవీటి రంగా అభిమానులు నువ్వు ఒక్కడివే రంగా అభిమా రంగాన్ని అభిమానించావా? నువ్వు ఒక్కడివే రంగా గారి కోసం పనిచేసావా? నీ నువ్వు రంగా గారిని అడ్డం పెట్టుకొని రాజకీయంగా ఎదిగావు అంటే అతని గొంతులో స్పష్టంగా కనిపిస్తుంది. ఎస్, అతని గొంతులో క్లియర్గా కనిపిస్తుంది, నకిలీ మద్యం కేసులో తాను సూత్రధారుడే, తాను పాత్రధారుడే అనేది అతను మాట్లాడినటువంటి వెర్షన్ బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే జనార్దన్ రావు అనేవాడు ఎవరో నాకు తెలియదు, నేను కానీ జనార్దన్ రావు తోటి ఎప్పుడు మాట్లాడలేదు, నేను జనార్దన్ అనేటువంటి వ్యక్తిని అసలు ఎప్పుడు చూడలేదు అని స్టేట్మెంట్ పాస్ చేస్తే దానికి సిట్టు ఎంతవరకు వాస్తవం, ఫోన్ కాంట్రాక్ట్లు ఏంటి, వాళ్ళ సంభాషణలు ఏంటి, ఆడియో కాల్స్ రికార్డ్స్ని బయటకు తీస్తారు. సో ఇలా కాకుండా మనోడు ఏంటంటే ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసే పని చేస్తున్నాడు. ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ నా కులాన్ని గురించి లేకపోతే ఆయన అభిమానత్వం గురించి మాట్లాడుతున్నాడంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది నకిలీ మద్యం కుంభకోణం అనేది ఇక్కడ కీలక సూత్రధారులు వైఎస్ఆర్సీపీ పార్టీ. అసలు ఈ బుర్ర తక్కువ వాళ్ళు, వీళ్ళు పెద్ద మునగాళ్ళు అనుకుంటారు ఈ వైసీపీ వాళ్ళు. వీళ్ళకి ఆలోచన ఉండదు, బుర్ర ఉండదు, తెలివితేటలు ఉండవు. అరే నీ నీ బుర్రలో మట్టి తప్ప నుంచి ఏమైనా ఉందరా జోగి రమేష్? నువ్వెప్పుడో పాత చింతకాయ పచ్చని నాటి ఏఎన్ఆర్ లాంటి నాటి కాలంలో వేసేటువంటి సినిమా పక్కీలో వేసేటువంటి ఇలాంటి చిల్లర చిల్లర వేషాలు వేస్తే ప్రజలు అంత పిచ్చోళ్ళ, లేకపోతే గవర్నమెంట్ అంత పిచ్చిదా? నాకు అర్థం కావట్లా. నువ్వు మీడియా ముందుకు వచ్చినోడివి, చంద్రబాబు నాయుడు గారు నా పేరు వచ్చింది, నా ప్రస్తావన తీసుకొచ్చారు, ఏ గుళ్ళోకి వెళ్ళి ప్రమాణం చేద్దాం, దమ్ము ధైర్యం ఉంటే అతనికి నాకు ఏమైనా సంబంధం ఉన్నట్టు ప్రూవ్ చేయండి మీరు ఆయన అడగటం నీ ధర్మం. అది కాకుండా నా నా రక్తం పంచుకొని పుట్టిన కులస్తులు ఊరుకోరు, రంగా గారి అభిమానులను ఊరుకోరు అని చెప్తున్నా. అంటే రంగా గారి అభిమానులు ఈ ప్రభుత్వాన్ని ఏదో ఒకటి చేయకుండా ఊరుకోరు అంటే నువ్వు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఎవరిని ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఇప్పుడు అంటే నీ గురించి నీ కులస్తులంతా బయటకు వచ్చేస్తారా? ఏమంత పీకి కట్టగట్టావు నీ కులానికి? నీ కులానికి నువ్వు నీ కులాన్ని ఉపయోగించుకొని నువ్వు పైకి వచ్చావు, నీ నీ కొడుకు పైకి వచ్చాడు, అగ్రిగోల్డ్ ఆస్తులను దొల్లగొట్టి కోట్ల రూపాయలకు పడగలెత్తారు. మీ గుండా మీ సామాజిక వర్గం ఇబ్బంది పడింది. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద దాడికి వెళ్ళేటువంటి కుసంస్కార హీనుడు మా కులంలో పుట్టాడు అని చెప్పేసి మీ కులస్తులు చాలా బాధపడ్డారు. నువ్వేంటో పద్దాకలు మాట్లాడితే కులం కార్డును వాడుతున్నావు, కులం కార్డును వాడుతున్నావు. నేను అడిగేది ఏంటంటే అరే జోగి రమేష్, ఈ జోకర్ మాటలన్నీ బంద్ చేసి నువ్వు తప్పు చేసావా లేదా, నువ్వు ప్రభుత్వానికి మచ్చ రావాలనే ఉద్దేశంతో ఏదైతే ఈ జనార్దన్ అనేటువంటి వ్యక్తిని తెర వెనకాల ఆర్థిక సహాయం చేసావా లేదా, అతన్ని తంబాలపల్లి జయచంద్రారెడ్డి దగ్గరికి చేర్చి వాళ్ళకు ఉన్నటువంటి సత్సంబంధాల ఆధారంగా అక్కడ పరిశ్రమ పెట్టడానికి నువ్వు సహాయం చేసావా లేదా, అతనికి కావాల్సినటువంటి అన్ని విధాలుగా ఆర్థికంగా సహాయం చేస్తానని మాట ఇచ్చి మడమ తిప్పావా లేదా, వీటి వీటి మీద ఎక్స్ప్లెనేషన్ చేయాలి. అసలు నీకు జనార్దన్ తెలుసా తెలియదా, వీటి గురించి మాట్లాడాలి. కానీ మన జోగి రమేష్ మొత్తం తత్తరపాటు పడిపోతున్నాడు. మొత్తం అసలు మనోడు అక్కడ అక్కడేమో చంద్రబాబు నాయుడు గారు ఇబ్రహీంపట్నంలో చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైనటువంటి సారా, మొన్న నారావారి సారా చూడండి ఎంత బాగుందో, ఎన్ని క్యానుల్లో ఫిల్ చేస్తుందో, ఎన్నిట్లో పెడుతుందో అని చెప్పేసి పెద్ద పెద్దగా మాట్లాడాడు. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద నేను దాడి చేశానని చంద్రబాబు నాయుడు నన్ను టార్గెట్ చేసి నాకు సిఐడి వాళ్ళ రిపోర్ట్లో నా పేరు పొందుపరిచారు, ఎఫ్ఐఆర్లో అసలు నా పేరే లేదు, అలాగే ఛార్జ్షీట్లో నా పేరే లేదు అంటున్నాడు. అసలు ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్లో నీ పేరు ఎట్లా వస్తుంది జోగి రమేష్? నాకు తెలియక అడుగుతున్నా. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతే కదా కొత్త ఛార్జ్షీట్లు వేసేది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిందితుల్ని అరెస్ట్ చేస్తారు, నిందితుల్ని ఇంట్రాగేషన్ చేస్తారు. నిందితులు ఇంట్రాగేషన్ చేసిన తర్వాత నిందితులు ఇంట్రాగేషన్లో ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా ఎవరినన్నా చేర్చాలా, ఎవరినన్నా ఇక్కడ దీంట్లో ఇంకా కొత్త వాళ్ళని చేర్చాలా, బాధితులు ఎంతమంది ఉన్నారు, బా ఎంతమంది నిందితులు ఉన్నారు అనేటువంటిది ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారు. నిన్న నిన్నటి దాంట్లో అసలు నా పేరే లేదు కాబట్టి నేను సచివాలయాన్ని రేగి రేగి తీసుకొచ్చి, అంటే రేగి రేగి ఎలా తీసుకొస్తారు? జనార్దన్ అనేటువంటి వ్యక్తి స్టేట్మెంట్ పాస్ చేస్తేనే కదా, అతని స్టేట్మెంట్ బేస్ చేసే కదా నీ మీద కొత్త ఛార్జ్ షీట్ చేసేది. మరి నా పేరు మీద అసలు లేదు, నేను రిమాండ్ రిపోర్ట్లో నా పేరే లేదని చెప్పి అసలు రిమాండ్ రిపోర్ట్లో నీ పేరు ఎందుకు ఉంటుంది? జయచంద్రారెడ్డి పేరు ఉంటుంది, ఉంటే జనార్దన్ పేరు ఉంటుంది, జనార్దన్ తమ్ముడి పేరు ఉంటుంది, కట్టా సురేంద్రనాథ్ నాయుడు పేరు ఉంటుంది, వీళ్ళ వరకే ఉంటాయి. కొత్త కొత్త వాళ్ళు ఇప్పుడు జాయిన్ అవుతారు. అసలు ఈ స్కీమ్ వెనుకున్నటువంటి సూత్రధారులు, పాత్రధారులు అందరు, కిన్పింగ్లు అందరు జాయిన్ అవుతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ జోగి రమేష్ భుజాలు తగులుకుంటున్నాడు, తత్తరపాటు పడుతున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ తన కులం గురించి మాట్లాడుతున్నాడంటే నాకెందుకో జోగి రమేష్ ఈ జనార్దన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ వందకి వంద శాతం నిజం అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్లో కావాలనే ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వానికి మరకలు అంటించడం కోసం ఇది తెర వెనక నడిచిన అతి పెద్ద గేము. తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీ ప్లాన్ చేస్తుంది. అందులో నేను మిథున్ రెడ్డి, అందులో ఆయన ఒక పెద్ద ఆర్టిస్టు, ఆయన నకిలీ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యి రెండోసారి రెండు సార్లు నిబంధనలు అతిక్రమించి బెయిల్ తెచ్చుకున్న ఆయన సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పేసి కేంద్రానికి లేఖ రాశాడంట. రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే తేలదు, సిట్టు ఎంక్వైరీ వద్దు, సిబిఐ ఎంక్వైరీ కావాలి. ఎందుకంటే సుదీర్ఘంగా సాగదీయొచ్చు, సిబిఐకి విచారించకపోయినా కేంద్ర ప్రభుత్వ అండదండలతోటి దాని నుంచి ఎస్కేప్ అవ్వచ్చు. ఇది ప్రస్తుత వైసీపీ ప్లాన్. ఏది ఏమైనా నాకు తెలిసి ఇంకొక వారం పది రోజుల్లో ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీని ప్రకంపనలు సృష్టించినటువంటి ఈ మద్యం కేసు వైసీపీ కోర్టులోకి వెళ్ళేటువంటి అవకాశం క్లియర్గా కనిపిస్తుంది. జోగి రమేష్ అరెస్ట్ అయితే జోగి రమేష్ తర్వాత ఈ కథని ఎవరు ఇంక్లూడ్ చేశారు, ఎవరు ఈ కథని ఇలా ఇంత దూరం తీసుకొచ్చారనేటువంటి కీలకమైనటువంటి అంశాలు కూడా బయటికి రాబోతున్నాయి.